హాయ్ హలో అందరికీ. మా మా చిన్నమామ అయితే మా అమ్మమ్మ అడిగిందని చెప్పి టెంకాయకైతే పీచ్ అయితే తీశారనమాట. ఈరోజు శనివారం కాబట్టి అమ్మమ్మ పూజ కోసం సిద్ధమవుతుంది. పూజ కోసం అయితే పువ్వులు అయితే కోస్తుందనమాట. నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఊరి ఇంటికైతే వచ్చాను. చూడండి తులసమ్మని చూడండి. మా అమ్మమ్మకి మా చిన్న పిల్లలన్నప్పటి నుంచి తులసమ్మకైతే పెట్టుకుంటారనమాట. పాత ఊర్లో ఉన్నప్పటి నుంచి ఈ తులసమ్మనైతే చాలా భక్తి శ్రద్ధలతో అయితే అమ్మమ్మ పూజిస్తూ ఉంటారు. చూడండి అమ్మమ్మకి పూల చెట్లు అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. నేనైతే మా ఇంట్లో ప్లేస్ లేదని చెప్పి నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పూల చెట్లన్నీ నాటేదాన్ని, పువ్వులు అవన్నీ కోసుకునే వాళ్ళం, చాలా బాగుండేది. చూడండి అమ్మమ్మ అయితే తులసమ్మ దగ్గరికి అయితే వెళ్ళింది. తులసమ్మకి పువ్వులు పెట్టి
దీపాలను చేసుకొని లేదు కానీ
తులసమ్మ దీపారాధన చేసుకునేంత శక్తి ఇవ్వలేదంట. నిన్నంతా బాగలేదు అమ్మమ్మకి, చాలా బాధపడింది. ఇంకా ఈరోజు కొంచెం కోలుకునింది. తలస్నానం చేసేసి ఇంకైతే దేవుడింట్లోకి వెళ్ళి పూజ అయితే చేసుకునింది.
తలస్నానం చేయడానికి చేసినారా పై చదువు పోసుకునింది.
తల తలస్నానం చేయలే అవ్వా,
దీపారాజన కూడా లేకపోయి నిన్న తలకాయ ముందుకల బాగా లేక తలకు పోసుకుంటావు కొమ్మతోడు.
తలకాయ పోసుకోలేదంట.
నేను చెప్పేది నిదానంగా రేపు రేపు వారం వద్దు, రేపు పోతామని చెప్పా. ఆమె కొడతాం అయితే మళ్ళీ.
కోపంగా మాట్లాడినంత మాత్రాన కఠినంగా అయితే ఉండరు మా అమ్మమ్మ. ఆమె అంటే వాళ్ళ కోడలు, పెద్ద కోడలు అన్నమాట. చెప్పారు తలస్నానం చేయి మాకు అని, అందుకని చెప్పి ఇంకా చేయలేదన్నమాట. చేసిందేమోనని నేనైతే అనుకున్నాను. ఇంకా పల్లెటూరు అన్నా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అన్నా మీకు కానీ ఇష్టమా ఇష్టమా లేదా కామెంట్ అయితే చేయండి, నాకు చాలా ఇష్టం. Okay friends, thank you for watching. ఉంటా మరి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోబాకండి. Thank you friends, bye.